హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీని చేద్దాం రండి. పిల్లలకు హ్యాపీగా హెల్తీగా మంచి ఫుడ్ చేద్దాం రండి. ఇలా ఒక కప్పు బెల్లంని తురిమేసి ఒక కప్పు బెల్లం వేసాను, one and half cup water వేసాను. ఇది స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు మరగనిచ్చుకోవాలంటే బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా కరిగించుకుంటే సరిపోతుంది, పాకం అవసరం లేదు. బెల్లం నీళ్ళు ఇలా కరిగిపోయిన తర్వాత పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి వేసాను. అందులోనే చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం వాటర్ని కూడా వడపోసుకుందాం. చెత్త రాళ్ళు అట్లా మట్టి ఏమన్నా ఉంటే కూడా వచ్చేస్తుంది కాబట్టి ఇలా వడపోసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మరీ ఎక్కువ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా చిన్న చిన్నగా బోండాలు వేసుకుందాం. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే సరిపోతుంది. చిన్నగా వేస్తే కూడా అవి పెద్దగా అవుతున్నాయి. చూడండి, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, ఇలా ఒక పక్క కాలిన తర్వాత మరో పక్క ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, మంచి గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకుందాం. చూడండి, అన్నీ మొత్తం ప్లేట్లోకి తీసి పెట్టాను. చాలా బాగా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. ప్లీజ్ లైక్ చేయండి.